యోహాను సువార్త పదిహేడో అధ్యాయం. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను. యేసుక్రీస్తు తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థనలో మన గురించి ఎక్కువ మొరపెడతాడు ఆయన. ఈ అధ్యాయం అంతా చదివితే మన గురించి ఆయన తండ్రికి మనవి చేసుకుంటున్నాడు. ఆ మనవుల్లో ఒక మనవి గురించి ఈరోజు మనం ఆలోచిద్దాం. ఇరవై నాలుగు యోహాను సువార్త పదిహేడు అధ్యాయం ఇరవై నాలుగు. తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారు నాతో కూడా ఉండవలెనని, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెనని కోరుచున్నాను. యేసుక్రీస్తు ప్రార్థన చేసి సుమారు రెండు వేల సంవత్సరాలైంది. ఈ రెండు వేల సంవత్సరాల క్రితం యేసు భూమి మీదకి వచ్చి మనుషులకు వాక్యాన్ని బోధిస్తూ ఆయన ప్రార్థనలలో మనల్ని ఏ విధంగా జ్ఞాపకం చేసుకుంటున్నాడో, ఆయన పిల్లల్ని ఆయన ఏ విధంగా జ్ఞాపకం చేసుకుంటున్నాడో, మనం ప్రార్థనే చెయ్యం కానీ కొన్ని సందర్భాల్లో యేసు తన ప్రార్థనలో మన గురించి మొరపెట్టడం విశేషం. మనం ప్రార్థన చేయమన్నాం ఆయన్ని ఏ రోజైనా? మనం కోరుకున్నామా ప్రార్థన చేయమని? కానీ ఆయన మన కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో మనల్ని విడిచిపెట్టకూడని భాగ్యం, మనల్ని విడిచిపెట్టకుండా ఉండాలి అని, మనం తన దగ్గరే ఉండాలని కోరుకున్నాడు. చాలామందికి మరి అప్ అండ్ డౌన్ చేస్తుంటారు ఉద్యోగానికి వెళ్ళాలంటే. ఎక్కువగా విజయనగరం నుంచి కానీ, అనకాపల్లి నుంచి కానీ, ఇటు ఎలమల్లి ఎలమంచిలి నుంచి కానీ చాలామంది ఉద్యోగాలకు విశాఖపట్నం వచ్చేస్తుంటారు. విశాఖపట్నం వచ్చి ఉద్యోగం చేసి ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ ట్రైన్లు బస్సులు పట్టుకొని వాళ్ళు వెళ్ళిపోతారు.
ఏ రోజైతే సెలవు వస్తుందో, అమ్మయ్యా నా కుటుంబంతో కలిసి వేళంతా ఉంటాను అని సంబరపడతారు వాళ్ళు. అది ఒక తండ్రికి పిల్లలపై ఉన్న ఆప్యాయత, అనురాగం. అలాగే యేసుని నమ్మాం మనం. యేసుక్రీస్తు ద్వారా తండ్రిని నమ్మాము, బాప్తిసం తీసుకున్నాము, క్రైస్తవులు అయ్యాము. మనం యేసుతో ఉండాలని ఎప్పుడైనా ప్రార్థన చేశారా మీరు? తండ్రి నేను యేసుతో ఉండాలని కోరుకుంటున్నాను అని ఎవరైనా ప్రార్థన చేస్తారా? నన్ను అడిగితే చెయ్యరు ఎక్కువ మంది. నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు ప్రార్థన చేయరు. మీరు ప్రార్థన చేసే రోజుల్లో, కాలంలో, సమయంలో తండ్రికి ప్రార్థన చేస్తూ, తండ్రి మమ్మల్ని యేసుతో కూడా నీ దగ్గర ఉంచుకో తండ్రి అని ప్రార్థన చేస్తావా? చెయ్యం. కానీ యేసు ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? తండ్రి, ఇరవై నాలుగో వచనం, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలెను, నాతో కూడా ఉండవలెను. ఏం మనం లేకపోతే ఆయన ఉండలేడా? ఇది కేవలం కొందరి కొరకైనా ఎవరు అనుమానపడకండి, అందరి కొరకు, ఆయన నమ్మిన అందరి కొరకు ఆయన చేసిన ప్రార్థన. ఎంత ప్రేమండి మహానుభావుడికి, మన మీద ఎంత ప్రేమ ఆయనకి, వర్ణనాతీతం కదండి ప్రేమ. మనం ఏం ప్రార్థన చేయమన్నామా? ఇంకా మనం మనుషులు మనుషులు కలుసుకున్నప్పుడు ప్రార్థనలు చేయమంటాం. ఏమండి సోదరిమణి గారు మా కోసం ప్రార్థన చేయండి, ఏమండి అయ్యగారు మా కోసం ప్రార్థన చేయండి. భూమి మీద మనకు కనిపించే వారిని, సోదరుల్ని సోదరీమణుల్ని ప్రార్థన చేయమంటామే. యేసుతో ఎప్పుడైనా ప్రార్థన చేయమని అడిగారా? లేకపోతే యేసును యేసును మీరు ప్రార్థించారా? ఏమైనా అడుక్కున్నారా? ప్రార్థనలు అడిగారా? తండ్రిని అడిగారా? తండ్రి యేసుతో కూడా మేము కూడా నీ దగ్గర ఉంటాం తండ్రి అని ఏ రోజైనా మనం అడుగుంటామా? మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ జీవితంలో ఎప్పుడైనా ఈ మాట అన్నారో లేదో.
సర్వసాధారణంగా అని ఉండరండి. మీరే ప్రార్థన చేయరు, మామూలు ప్రార్థనే మీరు దేవుడికి చేయరు. అలాంటిది దేవునికి ప్రార్థన చేస్తూ మీరు యేసుతో కూడా ఉండాలని ప్రార్థన చేస్తారా? కష్టం. తండ్రి, నేను నేను ఎక్కడ ఉందునో అక్కడ నాతో కూడా నీ వాళ్ళు నాతో కూడా ఉండాలి. అక్కడ నీవు నాకు అనుగ్రహించిన తండ్రి, నేను ఎక్కడ ఉందునో అక్కడ పరలోకంలో నీవు నాకు అనుగ్రహించు వారును నీవు నాకు భూమి మీద ఇచ్చిన ఈ పిల్లలందరూ కూడా నాతో కూడా ఉండవలెనని
ఉండవలెననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియు కోరుచున్నాను.
ఉండవలెననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియు కోరుచున్నాను. మనమట యేసుప్రభుతో కూడా తండ్రి దగ్గర ఉంటే ఆ తండ్రి మహిమ, మనం ఉన్న లోకం గొప్పతనం అదంతా మనం చూడాలని కోరుకుంటున్నాడండి యేసు. నిజంగా దేవుడే మన కొరకు ప్రార్థన చేస్తున్నాడు అంటే ఎక్కడో దేవుడు ఉన్నాడు, ఆ దేవుడికి మా ఫలాలు వెళ్ళాలి, మా మనవులు వెళ్ళాలి, మా పూజలు వెళ్ళాలి అని మనం అనుకుంటారు. లోకంలో ఉన్న వాళ్ళందరూ అనుకుంటారు, దేవుణ్ణి పూజిస్తున్నారు. ఒక్కసారి మనం క్రైస్తవులంగా ఆలోచించండి, మన కొరకే యేసు ప్రార్థించడం అనేది, మనం ఆయనతో పాటు తండ్రి దగ్గర ఉండాలి అనేది, అప్పుడు తండ్రి యేసుకి మనకి ఇచ్చే ఆ గొప్ప భాగ్యం చూడాలి అని కోరుకుంటున్నాడు అంటే, దేవుని పిల్లలారా, ఒక్కసారి మీరు ఆలోచించి దూరంగా ఆలోచించండి. మన గురించి ప్రార్థించిన దేవుడు, మన గురించి ప్రార్థిస్తున్న దేవుడు, దేవునికి ప్రార్థిస్తున్న నీ గురించి కాదు మేము చెప్పేది, దేవునికి ప్రార్థిస్తున్న నీ గొప్పతనం గురించి కాదు మేము చెప్పేది. దేవుళ్ళమైన మన కొరకు దేవుడైన క్రీస్తు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయడం అంటారు దీన్ని. తండ్రి అయిన దేవునికి ప్రార్థన ఎంత గొప్ప భాగ్యం అండి, ఎంత అదృష్టవంతులు అండి మనం నిజంగా అండి. చెప్పండి, మనం ఎంత అదృష్టవంతులు.
లోకంలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని ప్రేమ గురించి బైబిల్లో చదివితే అది చాలా పూర్వమైన ప్రేమ అండి. యేసుక్రీస్తు మనల్ని ప్రేమించిన ప్రేమ విధానం చాలా గొప్పదండి. అది ఎందుకో మనం తెలుసుకోలేకపోతున్నాం, మనం గ్రహించలేకపోతున్నాం ఆ ప్రేమ. పన్నెండో అధ్యాయం యోహాను సువార్త, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఒకసారి చూడండి. ఇరవై ఆరో వచనం,
ఒకడు నన్ను సేవించిన ఎడల
ఒకడు నన్ను సేవించిన ఎడల
నన్ను వెంబడింపవలెను.
నన్ను వెంబడించాలి,
అప్పుడు నేను ఎక్కడ ఉందునో
అప్పుడు నేను ఎక్కడ ఉందునో
అక్కడ నా సేవకుడును ఉండును.
అక్కడ నా సేవకుడును ఉండును.
ఒకడు నన్ను సేవించిన ఎడల
ఒకడు నన్ను సేవించిన ఎడల
నా తండ్రి అతన్ని ఘనపరచును.
నా తండ్రి అతన్ని ఘనపరచును. బా, ఎంత బాగుందండి ఇది. ఎంత మంచి మాట మన కోసం చెప్పాడండి. ఏమన్నాడు?
ఒకడు నన్ను సేవించిన ఎడల
ఒకడు నన్ను సేవిస్తున్నాడా? యేసుక్రీస్తుని సేవించగలుగుతున్నాడా? మనం యేసుక్రీస్తుని సేవిస్తున్నావా? ప్రార్థిస్తున్నావా? మంచిగా బ్రతుకుతున్నావా? యేసు చెప్పినట్టుగా మాట ప్రకారంగా నడుచుకుంటున్నావా? మనం అలా నడుచుకుంటే ఒకడు నన్ను సేవించినట్లుగా
నన్ను వెంబడింపవలెను.
ఆ సేవించిన వాడు నన్ను వెంబడించాలి.
అప్పుడు నేను ఎక్కడ ఉందునో
అప్పుడు నేను ఎక్కడ ఉంటానో అక్కడ నా సేవకుడు ఉంటాడు.
అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల
ఒకడు నన్ను సేవించిన ఎడల
నా తండ్రి అతన్ని ఘనపరచును.
ఆ సేవకుడైన నిన్ను నా తండ్రి ఘనపరుస్తాడు. తండ్రి ఘనపరుస్తాడా? నువ్వు యేసుతో ఉంటే, యేసు ఉన్న దగ్గర నీవు ఉంటే, నిజంగా ప్రియులారా, వాళ్ళ మాటలన్నీ తండ్రి కొడుకులు, ఒక తండ్రి ఇద్దరు కొడుకులు, పరలోక కుటుంబం ఇది. కోటాను కోట్ల దేవదూతలు వాళ్ళ సేవకులు కనుక కుటుంబం కాదు వాళ్ళు. దేవుని కుటుంబానికి కోటాను కోట్ల మంది దేవదూతలు సేవకులు. సేవకులు వేరు, కుటుంబీకులు వేరు.
దేవుడు తనకిద్దరు కొడుకులు కనుక్కున్నాడు ఆయన. ఒకటి క్రీస్తు యేసు, రెండు పరిశుద్ధాత్మ దేవుడు. చాలామంది ముగ్గురు ఒకటే అని తెలియక మాట్లాడతారు. బైబిల్లో పరిపూర్ణమైన అవగాహన లేక, బైబిల్లోని పరిపూర్ణమైన అవగాహన లేకపోవటం వల్ల వాళ్ళు ఆ విధంగా తయారవుతారు. ముగ్గురు వేరు వేరు అని, సారీ ముగ్గురు ఒకటే అని, త్రియేక దేవుడు అని కొంచెం నైస్గా మాట్లాడతారు. ముగ్గురు ఒకటి కాదండి. తండ్రి అయిన దేవుడు వేరు, కుమారుడైన దేవుడు వేరు, పరిశుద్ధాత్మ దేవుడు వేరు. ముగ్గురికి మూడు నామకరణాలు ఉన్నాయి. ముగ్గురు గురించి వేరువేరుగానే మాట్లాడుతుంది బైబిల్. ముగ్గురు అభిప్రాయంలో ఒకటే సేవా కార్యక్రమం. భూమి మీద తన పిల్లల్ని కాపాడమని తండ్రి చెప్పడం, కుమారుడు రావటం, కుమారుడు సిలువేయబడి మృత్యుంజయుడే మరణాన్ని జయించి వెళ్ళిపోవటం, మనల్ని నరకం నుండి రప్పి తప్పించటానికి ఆయన సిలువలో మరణం పొందటం, ఆ తర్వాత మూడో దినాన్ని లేవటం, తండ్రి యొద్దకు వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి రావడం జరిగింది. ఇప్పుడు ఆయన మనతో ఉన్నాడు. మనతో ఉన్న తండ్రి పెద్ద కొడుకు తప్పించి చిన్న కొడుకు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతోనే ఉన్నాడు. చిన్న కొడుకు అండి ఆయన. దేవుని పిల్లలారా, తండ్రి తన దగ్గర తన కొడుకులు ఇద్దరిని పెట్టుకుంటాడు. మరి మనల్ని పెట్టుకుంటాడా? మనం దేవదూతలం కాదు, పనివాళ్ళం కాదు. మనం దేవునికి సాక్షాత్తు పిల్లలం. దేవుడు కన్న పిల్లలం మనం. దేవుడు మనల్ని కన్నాడు, మనం ఆయన పిల్లలం. ఆయన కొరకు బ్రతికేవాళ్ళం, బ్రతకవలసిన వాళ్ళం, ఆయన కోరుకున్న వాళ్ళం, ఆయనతో మనం ఉండాలని కోరుకున్న యేసుక్రీస్తు వాళ్ళం. ఏమంటున్నాడు పన్నెండో అధ్యాయంలో?
ఒకడు నన్ను సేవించిన యెడల
ఒకడు నన్ను సేవించాడు అనుకోండి,
నన్ను వెంబడింపవలెను.
నన్ను వెంబడించాలి, నా వెనక రావాలి. మనం యేసు వెనక వెళ్తున్నామా? వెళ్ళాలి. దేవుని పనులు చేయాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు పాపాలకు దూరంగా ఉండాలి.
ఉంటున్నామా? ఉంటే యేసును వెంబడించినట్టే. అలా యేసును వెంబడించిన వాళ్ళు ఎవరి దగ్గర ఉంటారు?
అప్పుడు నేను ఎక్కడ ఉందునో
అప్పుడు నేను ఎక్కడ ఉంటానో తండ్రి దగ్గర ఉంటాను. నేను ఎక్కడ ఉందునో అక్కడ నేను తీసుకువెళ్ళిన మీరు కూడా ఉంటారు నా పిల్లలు.
అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల
ఒకడు నన్ను సేవించిన ఎడల
నా తండ్రి అతన్ని ఘనపరుచును.
నా తండ్రి ఘనపరుస్తాడు, నా తండ్రి ఘనపరుస్తాడు. దేవుని పిల్లలారా, తండ్రి చేత ఘనపరచబడిన వారుగా మీరుంటారా? ఒకానొక కాలంలో ఈ ప్రపంచాన్ని పా క్రీస్తుకు పూర్వం పాలించిన మహాచక్రవర్తుల్లో అహష్వేరోషు ఒకడు. అంటే ఎస్తేరు రాణి భర్త. బైబిల్లో ఎస్తేరు గ్రంథం అని ఉంటుంది, అది చదివితే మీకు అర్థమవుతుంది. ఆమె భర్త అహష్వేరోషు మాదీయ పారసీకుల రాజు, మాదీయ పారసీకుల రాజు. ఆయన ఉన్నప్పుడు ఆయన ఒకటి గుర్తొచ్చింది. ఒకానొక సమయంలో
రాజ్య సమాచార గ్రంథం తెప్పిస్తాడు. అదే
రాజు తన అంతఃపురంలో ఉన్నప్పుడు ఆ ద్వారపాలకులు ఇద్దరు రాజును చంపడానికి కుట్ర పన్నుతారు. ద్వారపాలకులు ఇద్దరు రాజును చంపడానికి కుట్ర పన్నుతారు. ఆ కుట్రను ముందుగా తెలియజేసి ఆ కుట్రను ముందుగా తెలియజేసి రాజును ప్రాణాపాయం నుండి కాపాడిన మొర్దెకై ఎస్తేరు పినతండ్రి, ఎస్తేరు రాణికి బంధువు ఆయన. ఆయనే పెంచుతాడు ఎస్తేరుని చిన్ననాటి నుండి.
ఆరో అధ్యాయం మొదటి వచనం.
ఆయన రాజ రాజద్వారం దగ్గర, రాజ మందిరానికి వెళ్ళే ద్వారం దగ్గర ఎప్పుడూ ఉండేవాడు మొర్దెకై. ఆ రోజు కూడా ఉన్నాడు. అప్పుడు ఇద్దరు ద్వారపాలకులు కుట్ర పన్నారు రాజును చంపేయడానికి. ఈ కుట్ర విషయాన్ని వెంటనే తెలియజేస్తారు.
అది ప్రపంచ చక్రవర్తిని కాపాడడానికి ఎంత మేలు చేశాడే, ఆ వార్త రాయకుండా ఉంటారా? ఆ వార్త రాజుకు రాజు యొక్క గ్రంథంలో సమాచార గ్రంథంలో రాశారు. ఫలానా మొర్దెకై అన్న ఆయన ఫలానా ద్వారపాలకులు చంపబోయినప్పుడు ఆయన కుట్రను తెలియజేసి వాళ్ళిద్దరికీ మరణదండన విధించారు. అహష్వేరోషుకు ఒకరోజు నిద్ర రాదు. ఆ రోజు నిద్రపోడు. ఏది రాజుల సమాచార గ్రంథాన్ని తెమ్మంటాడు. అప్పుడు తీసుకురాగానే మొట్టమొదట తన ప్రాణాన్ని కాపాడిన మొర్దెకై గురించి చదువుతాడు. అప్పుడు తన సభికులలో గొప్పవాడిని పిలుస్తాడు, తన అంతరంగికుల్లో గొప్పవాడిని పిలుస్తాడు. పిలిచి, నా ప్రాణాన్ని కాపాడి నన్ను గొప్పవాడిని చేసే, నన్ను బ్రతికించిన ఒక వ్యక్తికి సన్మానం చేయాలంటే ఎలా చేయాలి అని అడుగుతాడు రాజు. ఏ విధంగా సన్మానించాలి అని తన అంతరంగికుడిని అడుగుతాడు. అప్పుడు ఆయన అంటాడు, రాజా, మీరు ఎక్కిన గుర్రం ఎక్కించాలి, మీరు ధరించిన రాజవస్త్రాలు ధరించాలి, రాజుని కాపాడినటువంటి వాడు ఇతను గొప్పవాడు అని చాటింపు వెయ్యాలి. ఆ చాటింపు వేసినట్టు కూడా మీ అంతరంగికుల్లో ముఖ్యుడైన వాడిని చాటింపు వేయాలి అని చెప్తాడు. మీరు ఎక్కిన గుర్రం ఎక్కాలి, మీరు ధరించిన రాజవస్త్రాలు ధరించాలి, మీ అంతరంగికుల్లో గొప్పవాడైన వాడు ఆ గుర్రం ముందు నటిస్తూ ఒక మా ఈ ఈ మాటలు చెప్పాలి. రాజు సన్మానించిన వాడు గొప్పవాడు, రాజు ప్రాణాలను కాపాడినవాడు గొప్పవాడు అని ఊరేగింపు చేయమన్నాడు. అప్పుడు వెళ్ళి నువ్వు అలా చెయ్యి మొర్దెకైకి. రాజు సన్మానించాలనుకునేటప్పుడు రాజవస్త్రాలు, రాజగుర్రం, రాజకిరీటం అన్ని ధరింపజేసి ఊరేగించాడు. రాజు చేయించాడు ఇదంతా. అలాగే దేవుడు కూడా దేవుడు కూడా ఏం చేస్తున్నాడు? పన్నెండో అధ్యాయం, ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతన్ని ఘనపరచును.
ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతన్ని ఘనపరచును.
మరి దేవుడు ఇంకెంత ఘనపరుస్తాడు మనల్ని ఆలోచించండి. దేవుడు ఎంత ఘనపరుస్తాడు మనల్ని.
ఘనపరచాలి. చదువు నాయన పూర్తిగా.
ఒకడు నన్ను సేవించిన యెడల
ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడించాలి.
నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో
అప్పుడు నేను ఎక్కడైతే ఉంటానో అక్కడనే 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 నేను పెట్టుకుంటాను అతన్ని.
అక్కడ నా సేవకుడును ఉండును.
నాకు సేవకుడు, నాకు ప్రియుడు, నా కుమారుడు, నా గర్భము నుండి వచ్చినవాడు. యేసుక్రీస్తు తర్వాత పుట్టిన వాళ్ళు మీరంతా, పరిశుద్ధాత్మ దేవుని తర్వాత పుట్టిన వాళ్ళు మీరంతా. ఘనపరచడా తన పిల్లల్ని? తన పిల్లల్ని ఘనపరచడా? ఘనపరచాలి. దేవుడే ఘనపరుస్తానన్నాడు. మళ్ళీ చదువునాయన,
ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను.
ఒకడు నన్ను సేవిస్తే నన్ను వెంబడించాలి.
అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును.
అప్పుడు నేను ఎక్కడ ఉంటానో అక్కడనే నా సేవకుడు ఉండును. రాజైన అహష్వేరోషు తన గుర్రం, తన కిరీటం, తన తన బట్టలు ఇచ్చాడే తప్ప తను ఉన్న దగ్గర తన సింహాసనాన్ని ఇవ్వలేదు. తను ఉన్న దగ్గర తన సింహాసనాన్ని చక్రవర్తి అహష్వేరోషు ఇవ్వలేదు. తన గుర్రం ఇచ్చాడు, తన కిరీటం ఇచ్చాడు, తన రాజవస్త్రాలు ఇచ్చాడు. కానీ తానున్న చోటు, తను కూర్చున్న సింహాసనం ఇవ్వలేదు. దేవుడు మనకు సింహాసనం ఇస్తాడా?
నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును.
నేను ఎక్కడ ఉంటానో అక్కడే నా సేవకుడు, నా కుమారుడు ఉంటాడు.
ఒకడు నన్ను సేవించిన యెడల.
ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం సింహాసనం గురించి చెప్తాడు చూడండి. అందులో ఇరవై ఒకటో వచనం, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఇరవై ఒకటో వచనం, మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నేను జయించి
నేను జయించి, యేసుక్రీస్తు అంటున్నాడు, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము నావలే జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
రాజైన అహష్వేరోషు తన కిరీటం ఇచ్చాడు, తన గుర్రం ఇచ్చాడు, తన రాజవస్త్రాలు ఇచ్చాడు, ఊరేగించాడు, పదవి ఇచ్చాడు పెద్దది. కానీ తన సింహాసనం ఇవ్వలేదు.
కానీ దేవుడు తన సింహాసనం ఇచ్చాడు. మళ్ళా చదువు నేను ఎంత బాగుంటుందో చూడండి అన్నమాట.
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు, తండ్రి సింహాసనమందు కూర్చున్నాడు కొడుకు.
జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు
జయించు వానిని నాతో కూడా నేను కూర్చున్న నా సింహాసనమైన తండ్రి సింహాసనమందు, నా సింహాసనమైన తండ్రి సింహాసనము, తండ్రి సింహాసనమందు దేవుడు నన్ను కూర్చోబెట్టాడు.
కూర్చుండని.
జయించేవాని నేను నా వాళ్ళని తీసుకుని తండ్రి నా సింహాసనమే తండ్రి సింహాసనం, తండ్రి సింహాసనం మీద కూర్చుండేస్తాను, కూర్చోబెడతాను అంటున్నాడు చూడండి. తండ్రి సింహాసనము కూర్చుండబెడతాను. ఎంత గొప్ప భాగ్యం అండి, ఎంత గొప్ప భాగ్యం. రెండో తిమోతి రెండో అధ్యాయం పదకొండో వచనం. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం.
ఈ మాట నమ్మదగినది.
ఈ మాట నమ్మదగినది ఏదనగా,
ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే
మనం యేసుతో కూడా మన పాపముల విషయమై చనిపోయిన వారమైతే
ఆయనతో కూడా బ్రతుకుదుము.
ఆయనతో కూడా బ్రతుకుతాం. మనం మనం బ్రతికిపోతాం. మనకు చావు లేదు, మన ఆత్మకు చావు లేదు, నిత్యాగ్ని దండన లేదు, నరకానికి వెళ్ళాం. ఎప్పుడు ఆయన ప్రకారంగా మనం చేయాలి.
మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే
మనం ఆయనతో కూడా చనిపోవాలి. తండ్రి మన కోసం ఆయన వచ్చి చనిపోయాడు. మనం తండ్రి కోసం చనిపోవడానికి సిద్ధంగా ఉండాలి. మన శరీరం అరిగిపోవాలి ఆయనతో, ఆయన పనిలో. మన కాళ్ళు చేతులు అరిగిపోవాలి దేవుని సేవలో. మన గొంతు అరిగిపోవాలి దేవుని సేవలో. అలా మనం ఆయనతో పాటు మన శరీరాన్ని చంపుకుంటే ఆయన కోసం మళ్ళా మనం బ్రతికేస్తా ఉంటున్నాడు. మరి తండ్రి దగ్గరికి వెళ్ళాలి కదా. తండ్రి సజీవులు ఉన్న లోకంలో ఉంటాడు. సజీవుడున్న లోకంలో తండ్రి ఉన్నాడు. మృతులు ఉండరు అక్కడ. భూమి మీద ఉన్నవారే మృతులు. వీళ్ళు దేవునిలో లేకపోతే మృతులు మృతులుగానే నిత్యాగ్ని దండనకి వెళ్ళిపోతారు వీళ్ళు. వీళ్ళకి పరలోకం దేవుడు ఇవ్వడు. వీళ్ళకి దేవుడు పరలోకాన్ని ఇవ్వడు. దేవుని పనిలో ఉండి దేవుని సేవలో ఉన్నవాళ్ళు మాత్రమే నిత్య జీవానికి వెళ్తారు.
కనుక మన పాఠ్యభాగంలోకి వస్తే తండ్రి అదే పదిహే పద్దెనిమిది పద్దెనిమిదో అధ్యాయం పదిహేడో అధ్యాయం యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగు, తండ్రి నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలనని కోరుచున్నాను.
ఉండవలెననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియు కోరుచున్నాను.
ఎక్కడ చూసినా చూడండి, అన్ని వచనాలకి ఎంత కాంటాక్ట్ ఉందో. ఇక్కడ ఏం అర్థం వచ్చిందో అక్కడ అదే అర్థం వచ్చింది, అక్కడ ఏం అర్థం వచ్చిందో ఇంకొక చోట అదే అర్థం వచ్చింది. మన మీద దేవునికి ఎంత ప్రేమ. ఈ ప్రేమను దక్కించుకోండి, దేవుని సింహాసనం మీద కూర్చోండి, నిత్య జీవానికి వెళ్ళండి. ఓకేనా? God bless you. మళ్ళీ సాయంకాలం చెప్పుకుందాం.